నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. ఉపనిషత్తులకు సంబంధించి మనం గతంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేసి ఉన్నాం. మీ అందరి నుంచి విశేష ఆదరణ లభిస్తూ ఉంది. దానికి ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. ఇక ఈరోజు ఈశావాస్య ఉపనిషత్తు గురించి తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరణ వివరించడానికి నాతో పాటు ఉన్నారు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించి విశ్రాంత ఆచార్య డాక్టర్ Masana Chennappa గారు. అలాగే ఉపనిషత్తులకు సంబంధించి ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు, చేశారు, నిరంతరం కొనసాగిస్తూనే ఉంటారు ఆయన పరిశోధనలు. ఇక ఉపనిషత్తులకు సంబంధించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దానికి సంబంధించిన పూర్తి అవగాహన కొంతమందికి మాత్రమే ఉంటుంది. అందులో ప్రథములు అని నేను నమ్ముతున్నాను. మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఉపనిషత్తులకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారితో మాట్లాడాలి అనుకున్న వారు కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు ఈశావాస్య ఉపనిషత్తు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మ్యాక్సిమం మీరు ఎంతమందికి ఉపనిషత్తుల గురించి చెప్పాలి అనుకుంటున్నారో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం అండి.
అమ్మ నమస్తే.
గురువుగారు, మనం ఈశావాస్య ఉపనిషత్తుకి సంబంధించి చాలా చక్కటి వివరణ మాట్లాడుకుంటూ ఉన్నాం. సమయమే సరిపోదనిపిస్తోంది ఇలాంటి మంచి విషయాలు వినడం ద్వారా. ఇక మామూలుగా ఉపనిషత్తులకి సంబంధించి చాలా అంటే చాలా సమాచారాన్ని మీరు మీ పరిశోధనలో తెలుసుకుంటూ ఉన్నారు. భగవంతుని నమ్మిన వాడికి నిజంగా దుఃఖం ఉంటుందా అనేది ఒక ప్రశ్న అయితే, నమ్మిన వాడిని పూజించిన వాళ్ళకి ఎక్కువగా బాధలు వస్తూ ఉంటాయి అనేది చాలా మంది అనుకుంటూ ఉంటారు. నేను నిత్యం పూజలు చేసుకుంటూ ఉంటాను, నిత్యం భగవంతునితో ఉంటాను, భగవంతుని ఆరాధనలో ఉంటాను, మరి నాకే ఎందుకు ఇన్ని బాధలు, ఇంత దుఃఖం అని. అసలు ఎవరికి దుఃఖం ఉండదంటారు చెప్పండి?
ఎవరికి దుఃఖం అంటే ఇతరులు సుఖపడుతున్నారు అనుకునే వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారు.
అయ్యో!
ఆ దుఃఖం నాకే ఉంది అనుకునే వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారు. కానీ ఈ మంత్రం, ఒక మంత్రం ఉంది ఇందులోపల. యస్తు సర్వాణి భూతాని ఆత్మన్నేవానుపశ్యతి సర్వభూతేషు చ ఆత్మానం తతో న విచికిత్సతి. బాగా చెప్పాడు. అన్ని ప్రాణుల్లో భగవంతుడు ఉన్నాడు, భగవంతుడిలో అన్ని ప్రాణులు ఉన్నాయి. ఎవరైతే ఈ జ్ఞానం పొంది ఉంటారో వాళ్లకు దుఃఖం ఉండదు అని చెప్తున్నాడు. ఎంత బాగా చెప్పాడు చూడు. ఎందుకు? అన్ని ప్రాణుల్లో అతడు ఉన్నాడు, అన్ని ప్రాణుల్లో ఉన్న దేవుడే నా నాలో కూడా ఉన్నాడు. అన్ని ప్రాణులు ఏ విధంగా దేవునిలో ఉన్నాయో నేను కూడా అన్ని అన్ని ప్రాణుల్లాగానే ఉన్నాను. అంటే ఎవడు ఆయన పరమపిత అవుతాడు, తండ్రి అవుతాడు, తల్లి తండ్రి గురువు భగవంతుడే అవుతాడు.
గురువు దైవం,
దైవం, తల్లి తండ్రి గురువు మీరు అన్నట్లుగా దైవం అన్నీ ఆయన అవుతాడు.
అన్ని దైవం.
కాబట్టి అందరికీ సమానమే కదా. కాబట్టి అతనిలో అన్ని ప్రాణులు ఉన్నాయి, అన్ని ప్రాణుల్లో అతడు ఉన్నాడు. ఈ ఈ విధమైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్లకు దుఃఖం ఉండదు. ఇది ఈ మంత్రం నేను చదివినటువంటి మంత్రం చెప్తూ ఉంది. మరొక మంత్రం ఏమిటి అంటే చాలా యస్మిన్ సర్వాణి భూతాని ఆత్మన్నేవ విజానతః. చూడండి, ఈ భగవంతునిలో ఉన్నటువంటి ప్రాణులున్నాయే అవి తనలాంటివే అని తెలుసుకోవాలి. ఇప్పుడు నేను వేరు, నేను నువ్వే నువ్వేరుగా కనిపించవచ్చు, కానీ నీలో ఉన్న నీలో ఉన్న భగవంతుడే నాలో ఉన్నాడు కాబట్టి భగవంతుడు సమానుడు సమానుడు. అంతేకాదు ఆత్మపరంగా నీవెంతో నేనంతే. కాబట్టి భగవంతునిలో ఉన్నటువంటి నీవు నువ్వు పొందే దుఃఖాన్ని నా దుఃఖంగా భావించినప్పుడు, ఏమి నువ్వు పొందే సుఖాన్ని నా సుఖంగా భావించినప్పుడు దుఃఖము దుఃఖం అనేది ఉండదు, సుఖం అనేది ఉండదు అన్నమాట. ఎందుకంటే అన్ని ప్రాణులను భగవంతుని సంతానంగా నువ్వు భావించినప్పుడు, ఏమి ఆ భగవంతునిలో నువ్వు కూడా ఉన్నావని నువ్వు అనుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే ఆయన ఏమంటాడంటే తత్ర కోమోహ కా శోక ఏకత్వం అనుపశ్యత అన్నమాట. ఆత్మైతానుభూతి అన్నమాట. దీన్నే ఏకాత్మతావాదం అంటారు. భగవంతుడు ఒకడే కాదు, ఆత్మలన్నీ కూడా ఒకటే స్వరూపంగా. ఎందుకంటే భగవంతునిలో నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను. భగవంతుడు మనం చేసే పనులను బట్టి సుఖ దుఃఖాలు ఇస్తాడు, నీకంతే నాకంతే ఇస్తాడు. ఇది యథార్థమైన మాట, దీన్ని దీనికి తిరుగులేదు నేను చెప్పాలి అంటే. అయితే గమ్మత్ ఏమిటంటే దుఃఖాలు అనుభవించేవాడు ఉన్నాడే వాడు నా సోదరుడు అనే భావన నీకున్నప్పుడు నీకు దుఃఖం ఉండదు. అది సుఖాలు అనుభవించేవాడు నీ సోదరుడు అన్న భావన ఉన్నప్పుడు నీకు నీకు ఇబ్బంది ఉండదు, నువ్వు దుఃఖపడవు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏమిటి అంటే ఎదుటివాడు దుఃఖపడితే నువ్వు నవ్వుతూ ఉన్నావు, ఎదుటివాడు సుఖపడితే నువ్వు ఏడుస్తూ ఉన్నావు. కానీ భగవంతుల్లో ఉన్నటువంటి అన్ని ప్రాణులు నీలాంటివే, అన్ని ప్రాణుల్లాంటి వాడవే నువ్వు కూడా, ఈక్వల్ అన్నమాట. అన్ని సమస్త ప్రాణుల్లో ఉన్నటువంటి ఆత్మ నీవు ఒకటే అన్న భావన నీకు ఎప్పుడైతే కలిగిందో అప్పుడు నీకు శోకం ఉండదు, మోహం ఉండదు. అంతా నా వాళ్లే, నా ఆత్మస్వరూపులే. అందుకే అప్పుడప్పుడు పెద్దలు మహానుభావులు ఉపన్యాసాలు చేసేటప్పుడు ఆత్మస్వరూపులారా అంటారు. కాబట్టి మాట అది ఏ ఏకత్వం అనుపశ్యతి అన్నాడు, ఒకే భావన అన్నమాట. ఆ భగవంతుల్లో నువ్వు ఉన్నావు, నేను, ఇద్దరు సమానమే అదనమాట. సమానంగా ఇద్దరిలో భగవంతుడు ఉన్నాడు. ఎప్పుడైతే ఈ జ్ఞానం ఉంటుందో అప్పుడు ఎవరికి కూడా దుఃఖం అనేది ఉండదు. అంటే త సుఖదుఖాలు అనుభవించే వాళ్ళను తమతో సమానంగా చూడాలి. అందుకే సుఖంగా ఉన్న వాళ్ళను చూసి సంతోషపడాలి, దుఃఖంగా ఉన్న వాళ్ళను చూసి ఏమండి బాధపడాలి, జాలి చూపెట్టాలి.
బాధపడాలి,
కరెక్ట్ చెప్పినారు. దుఃఖంలో ఉన్న వాళ్ళను జాలి పెట్టాలి. ఎందుకు? వాళ్ళు తమలాంటి వాళ్ళే కదా, ఆ వాళ్ళు భగవంతుల్లో నేను అసలు ఆశ్చర్యం ఏమిటంటే కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే నా వాళ్ళు అనుకుంటున్నాం, కానీ భగవంతుల్లో ఉన్నటువంటి సమస్త ప్రాణుల సమస్త ప్రాణులు నీ వాళ్ళే, సమస్త ప్రాణుల వంటి వాడవే నువ్వు. ఏమండి, నీ వంటివే ఆ ప్రాణులు కూడా. నీవే సుఖదుఖాలు అనుభవిస్తాయో అవి కూడా సుఖదుఖాలు అలాగే అనిపిస్తాయి. కాబట్టి ఏకత్వం అని పశ్యతి అన్నాడు. ఈ సమభావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దుఃఖం అనేది ఉండదు అంటే అదే జీవకారుణ్యము అంటారు అట్లా అనమాట. అలాంటి జీవకారుణ్యాన్ని మనం పొందాలి. అది భగవంతుని వల్లనే సాధ్యమవుతుంది. అది ఏ దేశమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏమండి ఎక్కడైనా కావచ్చు, ఏ ప్రాణైనా కూడా అన్నమాట. ఏమి ఒక భూత దయ అంటాను చూడండి, అట్లా భగవంతుల్లో అతడు ఆ ప్రాణి ఉన్నది నేను ఉన్నదనే ఒక ఏకత్వం, సమానత్వం ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు మనకు శోకం అనేది ఉండదు, మోహం అనేది ఉండదు అని ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనకి ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. ఎందుకంటే దేశానికో దేవుడు ఉండడు, దేశానికి ఒక సూర్యుడు ఉండడు. ఏమండి, అందరికీ సూర్యుడు ఒకడే, అందరికీ దేవుడు ఒకడే. కానీ మన పిచ్చి ఏమిటంటే నా దేవుడు నీ దేవుడు అనుకుంటావు. నా దేవుడు నాకు సుఖాన్ని కలిగిస్తున్నాడు, నీ దేవుడు నీకు దుఃఖాన్ని కలిగిస్తున్నాడు, కాబట్టి నా దేవుని నువ్వు నమ్ముకో అంటారు. కానీ వీళ్ళకి తెలియని రహస్యం ఏమిటంటే దేవుడు అనేవాడు ఒక్కడే, సుఖ దుఃఖాలు ఇచ్చేవాడు దేవుడు మాత్రమే. ఇది ఉపనిషత్తు చెప్తూ ఉంది.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. దుఃఖానికి కారణం ఏంటో వివరించారు. అసలు మొత్తానికి ఓవరాల్గా చెప్పాలి అంటే అసలు ఎందుకు దుఃఖపడాలి, ఎవరిని చూసి దుఃఖపడుతూ ఉంటాం మనం, ఎవరిని చూసి సంతోషపడాలి, అసలు దేన్ని షేర్ చేయాలి మనం, మనం కామన్ భాషలో చెప్పాలి అంటే ఎలాంటి వాటిని చూసి సంతోషపడాలి, ఈ విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకున్నాం. తప్పకుండా ఇలాంటి వీడియోస్ పిల్లలకు కూడా చూపించాలి. దానికి మనం చేయాల్సింది ఏమిటి, పెద్దవాళ్ళందరం కూడా వీడియో చూడగానే అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు Masana Chennappa గారిని కలవాలి అనుకున్నా లేదా కార్యక్రమం గురించి మీ వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.